శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, GST తగ్గింపు మన సినిమాలకి ఏ రేంజ్లో బెనిఫిట్ కాబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. GST తగ్గింపు అనేది మన సినిమాలకి ఏ విధంగా ఉపయోగపడబోతుందంటే, బేసిక్గా GST ఎక్కువ ఉండడం వల్ల ఇప్పటిదాకా వచ్చిన స్టార్ హీరోల సినిమాల దగ్గర నుంచి వచ్చిన కలెక్షన్స్లో ఆ GST పోవడం అనేది షేర్ కానీ గ్రాస్ కానీ, గ్రాస్ కాదు షేర్ రూపంలో అయితే మనకి తక్కువగా కనిపిస్తూ వచ్చేది ఇంతవరకు. అంటే థియేటర్ నుంచి వచ్చిన షేర్ అనేది ఈ GST ఎక్కువగా ఉండడం వల్ల ఆ షేర్ అనేది తక్కువగా కనిపిస్తూ వచ్చేది. సో ఇప్పుడు ఈ GST తగ్గింపు వల్ల వచ్చిన గ్రాస్కి మంచి నెంబర్ ఆఫ్ షేర్ అనేది అయితే థియేటర్స్ నుంచి రాబోతుంది ప్రతి స్టార్ హీరోకి కూడా. ఒకవేళ బాగా మంచిగా హిట్ అయిందంటే మీడియం రేంజు చిన్న హీరోలకు కూడా ఇదే వర్తిస్తుంది. సో కోట్లలో బిజినెస్ కాబట్టి దీనికి GST applicable అవుతుంది కావచ్చు ఖచ్చితంగా. కానీ ఇప్పటిదాకా మనం చూసిన నెంబర్ ఆఫ్ షేర్ ఏదైతే ఉందో GST తగ్గింపు వల్ల ఆ షేర్ పెరిగే ఛాన్స్ ఉంది. గ్రాస్ పరంగా అయితే ఎటువంటి మార్పు ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ గ్రాస్లో అన్నీ పోగా మిగిలిందే షేరు, అన్నీ పోగా మిగిలింది షేర్ కాబట్టి, అంటే GSTతో సహా అన్నీ పోగా మిగిలిందే షేరు. ఈ GST తగ్గింపుకోవడం వల్ల గ్రాస్లో మంచి, అంటే గ్రాస్ పరంగా చూసుకుంటే అక్కడ కట్ అయ్యేది ఏమి ఉండదు కాబట్టి షేర్ పరంగా కూడా మనకి నెంబర్ ఎక్కువగా కనిపించే ఛాన్స్ ఉంది. సో దీనివల్ల ప్రాఫిట్ అనేది ప్రొడ్యూసర్లకు అయితే ఉండే ఛాన్స్ ఉంది, హీరోలకు కూడా మంచి ప్రాఫిట్ అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే రెమ్యునేషన్లో, వాళ్ళకి వచ్చే రెమ్యునేషన్లో GST తగ్గిందంటే వాళ్ళకు కూడా మంచి నెంబర్ ఆఫ్ రెమ్యునేషన్ అయితే ఉంటుంది కదా. సో ఇదనమాట. ఈ విధంగా GST తగ్గింపు అనేది ప్రొడ్యూసర్కి కానీ అటు హీరోకి కానీ థియేటర్ ఓనర్లకు కూడా మంచి బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు కట్టే ట్యాక్సుల్లో GST తగ్గింపు వల్ల వాళ్ళకి బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది, వాళ్ళకి కూడా బిజినెస్ తొందరగా రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది ఈ షేర్ నెంబర్ వల్ల. సో అదనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.